హాయ్ ఫ్రెండ్స్, మీకు స్వాగతం మా యూట్యూబ్ ఛానల్కి. ఈరోజు మనం ఒక అద్భుతమైన ప్రయాణంలోకి వెళ్దాం. అది కూడా ఆంధ్రప్రదేశ్లోని అత్యంత అందమైన తీర నగరం విశాఖపట్నం, లేదా మనం ప్రేమగా పిలిచే వైజాగ్కి. ఈ నగరం సముద్ర తీరాల అందం, హరిత కొండల ఆకర్షణ, ఆధునిక అభివృద్ధి, సాంస్కృతిక వైవిధ్యం కలిసిన ఒక అద్భుత సమ్మేళనం. సో ఈరోజు వైజాగ్లోని ఆకర్షణీయమైన ప్రదేశాలు, చరిత్ర, ఆహారం మరియు ఇక్కడ మీరు ఎందుకు తప్పక సందర్శించాలో అన్ని వివరంగా తెలుసుకుందాం. సిద్ధంగా ఉన్నారా? అయితే let's dive in. విశాఖపట్నం తీరం మరియు కొండల సమ్మేళనం. విశాఖపట్నం లేదా వైజాగ్ ఆంధ్రప్రదేశ్లోని అత్యంత ప్రసిద్ధ నగరాలలో ఒకటి. ఇది బంగాళాఖాతం తీరంలో విస్తరించి తూర్పు కనుమలతో అలంకరించబడిన ఒక అద్భుతమైన లొకేషన్. ఈ నగరం ఒకవైపు సముద్ర తీరాల సౌందర్యం, మరోవైపు హరిత కొండల పచ్చదనం, ఇంకా ఆధునిక అభివృద్ధి కలగల్పిన ఒక గొప్ప గమ్యస్థానం. వైజాగ్ని తూర్పు తీరంలోని ఆణిముత్యం అని పిలుస్తారు మరియు ఈ పేరు దీనికి సరిగ్గా సరిపోతుంది. ఇక్కడ మీరు నగర జీవనం యొక్క హడావిడిని, సముద్ర తీరంలో శాంతిని మరియు సాహసోత్సాహాన్ని ఒకేసారి అనుభవించవచ్చు. వైజాగ్ ఒక ప్రధాన వాణిజ్య కేంద్రం కూడా. ఇక్కడ భారతదేశంలోని అతిపెద్ద ఓడరేవులలో ఒకటి ఉంది మరియు ఇది ఉక్కు పరిశ్రమకు కూడా ప్రసిద్ధి. కానీ ఈరోజు మనం వైజాగ్ని ఒక టూరిస్ట్ డెస్టినేషన్గా ఎందుకు సందర్శించాలో, ఇక్కడ ఏమేం చూడాలో, ఏమేం చేయాలో వివరంగా తెలుసుకుందాం. ఆర్కే బీచ్, వైజాగ్ యొక్క గుండె. మన ప్రయాణం మొదలయ్యే చోటు ఆర్కే బీచ్. రామకృష్ణ బీచ్ అని కూడా పిలువబడే ఈ బీచ్ వైజాగ్లోని అత్యంత ప్రసిద్ధ ఆకర్షణలలో ఒకటి. ఇక్కడ సముద్ర తీరం వెంబడి నడుస్తూ ఉదయం సూర్యోదయం లేదా సాయంత్రం సూర్యాస్తమయం చూడటం ఒక అద్భుతమైన అనుభవం. బీచ్లో ఉన్న బంగాళీలు, చాట్ స్టాల్స్, ఐస్ క్రీం వెండర్లు ఇక్కడ సందడిని నింపుతాయి. ఇక్కడి సముద్ర తీరం స్వచ్ఛంగా, ఆకర్షణీయంగా ఉంటుంది మరియు స్థానికులు, పర్యాటకులు ఇక్కడ సమయం గడపడానికి ఇష్టపడతారు. ఆర్కే బీచ్లో మీరు బోటింగ్, జెట్ స్కీయింగ్ వంటి యాక్టివిటీస్ని కూడా ఆస్వాదించవచ్చు. సాయంత్రం సమయంలో ఇక్కడ స్థానిక కళాకారులు తమ ప్రదర్శనలతో ఆకట్టుకుంటారు. మీరు ఫ్యామిలీతో లేదా ఫ్రెండ్స్తో ఇక్కడ గడిపే సమయం మరపురాని జ్ఞాపకాలను మిగులుస్తుంది. కైలాసగిరి, సముద్రం మరియు కొండల అందం. తర్వాత మనం వెళ్దాం కైలాసగిరి కొండకు. ఈ కొండ వైజాగ్ నగరానికి ఒక గొప్ప వీక్షణ స్థలం. సముద్రం ఒడ్డున ఉన్న ఈ హిల్ టాప్ నుండి వైజాగ్ నగరం యొక్క పరిపూర్ణ దృశ్యం కనిపిస్తుంది. ఇక్కడ ఉన్న శివపార్వతి విగ్రహం ఈ ప్రదేశానికి ఒక ఆధ్యాత్మిక సౌందర్యాన్ని జోడిస్తుంది. కైలాసగిరి ఒక పెద్ద పార్క్గా కూడా పనిచేస్తుంది. ఇక్కడ మీరు రోప్వే రైడ్ని ఆస్వాదించవచ్చు. ఇది సముద్రం మరియు కొండల పైనుండి ఒక అద్భుతమైన వీక్షణను అందిస్తుంది. పిల్లల కోసం ఆట స్థలాలు, పర్యాటకుల కోసం టాయ్ ట్రైన్ మరియు ఫుడ్ స్టాల్స్ ఇక్కడ సందర్శకులను ఆకర్షిస్తాయి. సాయంత్రం సమయంలో ఇక్కడ సూర్యాస్తమయం చూడటం ఒక అద్భుతమైన అనుభవం. కెమెరా తీసుకెళ్లడం మర్చిపోవద్దు, ఎందుకంటే ఇక్కడి వీక్షణలు మీ ఇన్స్టాగ్రామ్ ఫీడ్ని ఖచ్చితంగా అదిరిపోయేలా చేస్తాయి. సబ్మెరైన్ మ్యూజియం, చరిత్రలో ఒక ప్రత్యేక యాత్ర. ఇప్పుడు వైజాగ్లోని ఒక యూనిక్ ఆకర్షణ గురించి మాట్లాడుకుందాం, ఐఎన్ఎస్ కుర్సురా సబ్మెరైన్ మ్యూజియం. ఇది భారతదేశంలోని అతి కొన్ని సబ్మెరైన్ మ్యూజియంలలో ఒకటి మరియు ఆర్కే బీచ్ సమీపంలో ఉంది. ఈ మ్యూజియం ఒక నిజమైన సబ్మెరైన్ ఐఎన్ఎస్ కుర్సురా. దీనిని రెండు వేల ఒకటిలో మ్యూజియంగా మార్చారు. ఇది పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ఇండోపాక్ యుద్ధంలో భాగంగా పనిచేసిన ఒక చారిత్రక సబ్మెరైన్. మ్యూజియంలోకి అడుగుపెట్టగానే మీరు ఒక నీటి అడుగుని ప్రపంచంలోకి వెళ్తారు. సబ్మెరైన్ లోపల ఉన్న ఇంజన్ రూమ్, కంట్రోల్ రూమ్ మరియు నావికులు జీవించిన ప్రదేశాలను చూడవచ్చు. ఇక్కడ గైడ్లు సబ్మెరైన్ యొక్క చరిత్రను, దాని యుద్ధ సమయంలోని కథలను వివరంగా చెబుతారు. చరిత్ర ప్రియులకు, సాహసోత్సాహులకు ఈ మ్యూజియం ఒక తప్పక చూడాల్సిన అనుభవం. యారడ బీచ్, శాంతి మరియు సౌందర్యం. మీరు కొంచెం శాంతియుతమైన, జనసమూహం లేని బీచ్ని సందర్శించాలనుకుంటే యారడ బీచ్ మీకు పర్ఫెక్ట్ డెస్టినేషన్. ఆర్కే బీచ్తో పోలిస్తే యారడ బీచ్ చాలా నిశ్శబ్దంగా, ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడి సముద్ర తీరం చుట్టూ ఉన్న కొండలు ఈ ప్రదేశానికి ఒక అద్భుతమైన నేపథ్యాన్ని అందిస్తాయి. ఇక్కడ సూర్యోదయం లేదా సూర్యాస్తమయం చూడటం ఒక అద్భుతమైన అనుభవం. యారడ బీచ్లో మీరు నడక, ధ్యానం లేదా సముద్ర తీరంలో కొంచెం సమయం గడపవచ్చు. ఇక్కడి సముద్రం స్వచ్ఛంగా ఉంటుంది మరియు ఈ బీచ్ ఫోటోగ్రాఫర్లకు ఒక స్వర్గం. మీరు ప్రకృతి ప్రేమికులైతే ఈ బీచ్ మీ హృదయాన్ని గెలుచుకుంటుంది. వైజాగ్లో ఆహారం ఒక రుచికరమైన అనుభవం. వైజాగ్ సందర్శన అంటే కేవలం దృశ్యాలు చూడటమే కాదు, ఇక్కడి ఆహారాన్ని ఆస్వాదించడం కూడా. వైజాగ్లో సీఫుడ్ ప్రియులకు ఒక స్వర్గం. ఇక్కడి స్థానిక రెస్టారెంట్లలో మీరు తాజా చేపల కూరలు, రొయ్యల వంటకాలు మరియు క్రాబ్ డిషెస్ని రుచి చూడవచ్చు. సీఫుడ్ ఇష్టం లేని వారికి ఆంధ్ర స్టైల్ బిర్యానీ, గోంగూర పచ్చడి మరియు స్థానిక స్వీట్స్ లాంటి అనేక రుచికరమైన ఆప్షన్స్ ఉన్నాయి. ఆర్కే బీచ్ సమీపంలో ఉన్న స్ట్రీట్ ఫుడ్ స్టాల్స్లో బజ్జీలు, పునుగులు మరియు చాట్లను ట్రై చేయడం మర్చిపోవద్దు. ఇక్కడి కొన్ని ప్రసిద్ధ రెస్టారెంట్లలో విస్తారి, సీ ఇన్ మరియు హోటల్ దాసపల్లా ఉన్నాయి. ఇవి స్థానిక మరియు ఇంటర్నేషనల్ వంటకాలను అందిస్తాయి. ఇతర ఆకర్షణలు. వైజాగ్లో చూడదగిన ఇతర ప్రదేశాలలో సింహాచలం ఆలయం, ఒక పురాతన వైష్ణవ ఆలయం. దీని స్థాపత్యం మరియు ఆధ్యాత్మిక వాతావరణం ఆకట్టుకుంటాయి. బొర్రా గుహలు వైజాగ్ నుండి కొంత దూరంలో ఉన్నాయి. ఇవి సహజ సిద్ధమైన స్టాలగ్మైట్లు మరియు స్టాలక్టైట్లతో నిండిన అద్భుత గుహలు. అరకు వ్యాలీ సముద్ర మట్టానికి మూడు వేల అడుగుల ఎత్తులో ఉన్న ఒక అందమైన హిల్ స్టేషన్. వైజాగ్ నుండి ఒక రోజు ట్రిప్కి పర్ఫెక్ట్. ఎందుకు వైజాగ్ సందర్శించాలి? వైజాగ్ అనేది ఒక సంపూర్ణ టూరిస్ట్ డెస్టినేషన్. మీరు బీచ్ ప్రేమికులైనా, చరిత్ర ఆసక్తి ఉన్నవారైనా లేదా సాహసోత్సాహిలైనా వైజాగ్లో ప్రతి ఒక్కరికి ఏదో ఒక ఆకర్షణ ఉంది. ఇక్కడి సముద్ర తీరాలు, కొండలు, సాంస్కృతిక వైవిధ్యం మరియు రుచికరమైన ఆహారం ఈ నగరాన్ని ఒక తప్పక సందర్శించాల్సిన ప్రదేశంగా చేస్తాయి. ఇక్కడ మీరు ఒక వారాంతంలో లేదా ఒక వారం రోజుల ట్రిప్లో అనేక అనుభవాలను పొందవచ్చు.
సో ఫ్రెండ్స్, ఇదిగో విశాఖపట్నం గురించి మన ప్రయాణం. వైజాగ్లోని ఈ అద్భుతమైన ప్రదేశాలను సందర్శించి మీ అనుభవాలను కామెంట్స్లో షేర్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. తద్వారా మీరు మా తదుపరి ట్రావెల్ వీడియోస్ని మిస్ అవ్వరు. మరిన్ని అద్భుతమైన గమ్యస్థానాలను కలిసి అన్వేషిద్దాం. అప్పటి వరకు స్టే ట్యూన్డ్, స్టే ట్రావెలింగ్ మరియు see you in the next video. జై హింద్.